Joe Biden America అధ్యక్షుడిగా ప్రపంచంలోనే శక్తివంతమైన లీడర్. మరోసారి అమెరికాకు అధ్యక్షుడు కావాలని ఆయన ఎప్పుడో డిసైడ్ అయ్యారు. వయసు మీద పడినా, డిబేట్లో ట్రంప్ ముందు తేలిపోయినా అధ్యక్ష రేసు నుంచి మాత్రం తప్పుకునే ఛాన్స్ లేదని భీష్మించుకుని కూర్చున్నారు. కానీ ఏమైందో ఏమో, సడన్గా పోటీ నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. దీంతో బైడెన్లో ఒక్కసారిగా ఈ మార్పు ఎలా వచ్చింది? ఈ నిర్ణయం వెనుక ఎవరున్నారు? ఇటువంటి ప్రశ్నలు ఉత్కంఠ రేపాయి. చివరికి ఆ వ్యక్తి ఎవరో తేలిపోయింది. అమెరికా డేరింగ్ లేడీ నాన్సీ పెలోసిని బైడెన్ వైదొలగడానికి కారణమట. ఆమె ఇచ్చిన వార్నింగ్తోనే బైడెన్ రేసు నుంచి తప్పుకున్నట్లు ఓ సంచలన కథనం బయటకు వచ్చింది. ఎందుకు అధ్యక్ష రేసు నుంచి బైడెన్ వైదొలగడంలో నాన్సీ పెలోసి పాత్ర ఏంటి? ఈ డేరింగ్ లేడీ నిజంగా డెమోక్రాట్లకు విజయాన్నిస్తారా?
అమెరికా రాజకీయాన్ని మార్చేసిన డేరింగ్ లేడీ ఎవరు? జో బైడెన్ వైదొలగడం వెనుక నిజంగా పెలోసి ఉన్నారా? డెమోక్రాట్లకు విజయాన్ని కట్టబెట్టే నాన్సీ వ్యూహం ఏంటి?
ఇదే నా మాట, నా మాటే శాసనం.
ఇది నా మాట, నా మాటే శాసనం. బాహుబలిలో రాజమాత శివగామి స్టైల్ ఇది. రాజ్యంలో ఆమె మాటను కాదనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అలాంటి పాత్రలు సినిమాల్లోనే కాదు, రియాలిటీలోనూ ఉంటాయి. అగ్రరాజ్యం అమెరికాలోనూ అలాంటి శివగామి ఒకరు ఉన్నారు. ఆమె ఒక్కసారి డిసైడ్ అయితే ఎవరి మాట వినరు. ఆఖరికి అమెరికా అధ్యక్షుడి మాటను కూడా లెక్క చెయ్యరు. ఆమె పేరు నాన్సీ పెలోసి. అమెరికా ప్రతినిధుల సభ మాజీ స్పీకర్. ఈమె పేరు వింటే అగ్రరాజ్యంలో పవర్లో ఉన్న పార్టీనే పరేషాన్ అవుతుంది. టెంపర్కు మారుపేరైన డొనాల్డ్ ట్రంప్ కూడా కాస్త ఆలోచించి అడుగులేస్తారు. సింపుల్ గా చెప్పాలంటే ఎవడైతే నాకేంటి అని ఎలాంటి వివాదంలోకైనా చొచ్చుకెళ్లిపోవడంలో పెలోసి తర్వాతే ఎవరైనా. డెమోక్రాట్లలో ఆమె మాటకు ఎదురు చెప్పేవారే ఉండరంటే అతిశయోక్తి కాదు. ఆ పవరే అధ్యక్ష రేసు నుంచి వెనక్కి తగ్గనని మొండికేసిన బైడెన్ దారిలోకి తెచ్చిందన్న ఓ వార్త ఆసక్తిని పెంచుతోంది. అవును, జో బైడెన్ అధ్యక్ష రేసు నుంచి తప్పుకునేలా చేసింది నాన్సీ పెలోసినే అంటోంది ఇంగ్లీష్ పత్రిక పొలిటికో. అమెరికా అధ్యక్షుడు బైడెన్ తన రాజకీయ జీవిత చరమాంకంలో సొంత పార్టీ నుంచి బెదిరింపులు ఎదుర్కొన్నారు అనేది ఆ పత్రిక కథనం సారాంశం. బైడెన్ ఎన్నికల రేసు నుంచి వైదొలగకపోతే బలవంతంగా బయటకు నెట్టేస్తామని డెమోక్రాట్లలో ఒకరు అల్టిమేటం కూడా జారీ చేసినట్లు పేర్కొంది. అయితే నాన్సీ పెలోసి మాటలే బైడెన్ నిష్క్రమణ విషయంలో తీవ్రంగా ప్రభావాన్ని చూపించాయట. ఆమె ఒక దశలో జో బైడెన్ కఠినంగా హెచ్చరించారు. అప్పటికే పలుమార్లు ఆయన సంప్రదించిన పెలోసి సర్వేలు అలాగే ఆయనకు మద్దతు పరిస్థితిని వివరించారు. చివరిగా మంచిగా అయితే మూడు వారాల్లో వైదొలగాలని, లేని పక్షంలో కఠిన మార్గాన్ని అనుసరించాల్సి ఉంటుందని ఆమె వార్నింగ్ ఇచ్చినంత పనిచేశారని పొలిటికో రాసింది. మరోవైపు పార్టీకి చెందిన సెనేటర్లు, రిప్రజెంటేటివ్లు బైడెన్ కి వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడేలా ప్రోత్సహించడం వెనుక కూడా నాన్సీ పెలోసి ఉన్నారట. దాదాపు పది మందికి పైగా కీలక నేతలు అప్పటికే బైడెన్ కి వ్యతిరేకంగా ప్రకటనలు చేయడానికి ధైర్యం ఇచ్చింది నాన్సీ పెలోసినే.
నిజానికి బైడెన్ కు కరోనా సోకక ముందు దాదాపు ఇరవై రోజుల నుంచి డెమోక్రాట్లు పార్టీకి విరాళాలు ఇచ్చేవారు క్రమంగా బైడెన్ కు దూరం కావడం మొదలుపెట్టారు. డొనాల్డ్ ట్రంప్ తో జరిగిన చర్చలో కూడా ఆయన తేలిపోయారు. ఈ పరిణామాలు ఆయన అప్పటికే ఆందోళనలోకి నెట్టేశాయి. ఇదే సమయంలో సర్వేలో ట్రంప్ దూసుకుపోవడం, బైడెన్ వెనుకబడిపోవడంతో పార్టీలో ఆందోళన మొదలైంది. దీంతో సీనియర్ నేతలైన ఒబామా, పెలోసి వంటి వారు రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఈ నెల ఇరవై నాటికి బైడెన్ పై ఒత్తిడి తీవ్రస్థాయికి చేరిపోయింది. ఎప్పటి నుంచో ఆయనతో ఉన్న స్టీవ్ రిచెట్టి, మైక్ డోన్లిన్లు సైతం అదే రోజు డెలావేర్లో ఏకాంతంలో ఉన్న బైడెన్ బీచ్లో కలుసుకున్నారు. వారు పోల్ సర్వేలు, ఇతర సమాచారాన్ని ఆయన ముందు ఉంచారు. ఎన్నికల్లో అత్యంత కీలకమైన ఆరు స్వింగ్ స్టేట్స్ లో బైడెన్ పరిస్థితి ఘోరంగా మారిందని పార్టీ సర్వేలు చెబుతున్నాయి. ముఖ్యంగా వర్జీనియా, న్యూ మెక్సికోలో పార్టీ అత్యంత బలహీనంగా ఉన్నట్టు తేలింది. అదే సమయంలో కోవిడ్ సోకడంతో హఠాత్తుగా రేసు నుంచి వైదొలిగే అవకాశం బైడెన్ కు దొరికింది. పార్టీ బలవంతం మీద కాకుండా తన ఇష్టానుసారమే నిర్ణయం తీసుకున్నట్లుగా పరువు కాపాడుకునే ఛాన్స్ ఆయనకు లభించింది. చివరికి ఆ రోజు సాయంత్రం తన భార్య జిల్, ఆమె సహాయకులు, ఇతర సిబ్బందిని పిలిపించి తాను రేసు నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించారు. మరోవైపు డెమోక్రాట్లే బైడెన్ అధ్యక్ష రేసు నుంచి బయటకు నెట్టేసినట్లు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా తన సోషల్ మీడియాలో ఆరోపించారు. అమెరికా చరిత్రలో అతి చెత్త అధ్యక్షుడైన బైడెన్ డెమోక్రాట్లు హీరోలా బయటకు పంపారంటే తాను అంగీకరించను అన్నారు. అతన్ని ఘోరంగా బయటకు పంపారని, రాడికల్ భావజాలం ఉన్న వామపక్ష నేతల పరిస్థితి ఇది అంటూ తన పోస్టులో పేర్కొన్నారు. ట్రంప్ ఆరోపణలకు పొలిటికో కథనం బలం చేకూర్చినట్లయింది. వాస్తవానికి బైడెన్ వైదొలగడం అనేది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లోనే కీలక మలుపుగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకు కారణం లేకపోలేదు. బైడెన్ రేసులో ఉన్నంత వరకు ట్రంప్ గెలుపుపై ఎవరికీ అనుమానాలు లేవు. దానికి తోడు పెన్సిల్వేనియా ఘటన ట్రంప్ కి మరింత బలాన్ని ఇచ్చింది. దీంతో రిపబ్లికన్లు విక్టరీ మూడ్లోకి వెళ్లిపోయారు. కానీ ఎప్పుడైతే బైడెన్ వైదొలిగి కమలా హ్యారిస్ పేరు తెరపైకి వచ్చిందో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. అప్పటి వరకు ట్రంప్ గెలుపు ఖాయమన్న సర్వేలు వారు వన్ సైడ్ అయితే కాదంటూ విశ్లేషించడం మొదలుపెట్టాయి. తాజాగా ఓ సర్వే కీలక రిపోర్టు విడుదల చేసింది. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ కంటే కమలా హ్యారిస్ కే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు పేర్కొంది. దీంతో ట్రంప్ టీం కూడా అప్రమత్తమైనట్టు తెలుస్తోంది. ఐపీఎస్ఓఎస్ నేషనల్ పోల్స్ ప్రకారం ట్రంప్ కంటే కమలా హ్యారిస్ ముందంజలో నిలిచారు. బైడెన్ అధ్యక్ష ఎన్నికల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించిన అనంతరం రెండు రోజుల పాటు ఈ పోల్ జరిగింది. ఈ సర్వేలో డొనాల్డ్ ట్రంప్ కు నలభై రెండు శాతం మంది మద్దతు తెలపగా కమలా హ్యారిస్ కు నలభై నాలుగు శాతం మంది అండగా నిలిచారు. దాంతో డెమోక్రటిక్ అభ్యర్థిత్వానికి అవసరమైన మద్దతును కూడగడుతున్న సమయంలో సర్వేలో ఉపాధ్యక్షురాలికి అనుకూలంగా సర్వే ఫలితం వచ్చింది. ఇంతకు ముందు ఈ నెల పదిహేను పదహారు మధ్య జరిగిన సర్వేలో ట్రంప్ నలభై నాలుగు శాతం, జూలై ఒకటి రెండు మధ్య జరిగిన సర్వేలో డొనాల్డ్ ఒక శాతం పాయింట్లతో ముందంజలో నిలిచారు. ప్రస్తుతం కమలా హ్యారిస్ మద్దతు పెరుగుతోందని, జాతీయ సర్వేలు చెబుతున్నాయి. పోల్స్టర్ టోనీ ఫ్యాబ్రిజియో మాట్లాడుతూ కమలా హ్యారిస్ ప్రజాదరణ పెరగడం కొంతకాలం పాటు కొనసాగుతుందని చెప్పారు. ఇటీవల నిర్వహించిన జాతీయ సర్వేలో యాభై ఆరు శాతం మంది ఓటర్లు కమలా హ్యారిస్ అభ్యర్థిత్వంపై ఆసక్తి చూపించారు. మానసికంగా దృఢంగా ఉండగలరని, సవాళ్లను ఎదుర్కోగల సామర్థ్యం ఆమెకు ఉందని అమెరికన్లు భావిస్తున్నారు. కేవలం ఇరవై రెండు శాతం మంది మాత్రమే బైడెన్కు ఇదే అభిప్రాయం ఉందని తెలిపారు. పీబీఎస్ న్యూస్ సర్వే ప్రకారం మొత్తం అమెరికన్లలో ఎనభై ఏడు శాతం మంది ఎన్నికల రేసు నుంచి తప్పుకోవాలని బైడెన్ తీసుకున్న నిర్ణయం సరైందేనని భావించారు. నలభై ఒక్క శాతం మంది బైడెన్ నిర్ణయంతో నవంబర్లో జరిగే ఎన్నికల్లో డెమోక్రాట్ల గెలుపు అవకాశాలు పెంచుతుందని అంచనా వేస్తున్నారు. ఇక ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ అధ్యక్ష అభ్యర్థిత్వం దాదాపు ఖరారైంది. అధ్యక్ష అభ్యర్థికి కావలసిన ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఆరు కంటే ఎక్కువగానే ప్రతినిధులు ఆమెకు మద్దతును ప్రకటించారు. దీనికి తగ్గట్టుగానే కమలా హ్యారిస్ కు విరాళాలు వెల్లువలా వచ్చి పడ్డాయి. బైడెన్ తన నిర్ణయాన్ని ప్రకటించిన ఇరవై నాలుగు గంటల్లోనే కమలా హ్యారిస్ కు ఎనిమిది కోట్ల డాలర్లు అంటే ఆరు వందల డెబ్బై కోట్లు విరాళంగా వచ్చాయి. ఆ లెక్క క్రమంగా పెరుగుతూ పోతోంది. సో ఎలా చూసినా కమలా హ్యారిస్ ను ఓడించడం ట్రంప్ కంత ఈజీ కాదని అంటున్నారు. వారు వన్ సైడే అన్న పరిస్థితుల నుంచి డొనాల్డ్ ట్రంప్ గెలుపు విషయంలో అనుమానాలు వచ్చాయంటే అందుకు కారణం బైడెన్ వైదొలగడమే. బైడెన్ వైదొలగడానికి కారణం నాన్సీ పెలోసి. అందుకే ఆమెను అగ్రరాజ్యపు శివగామి అనేది.